SEL NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో మనం జగనన్నను సీఎంగా చేసుకునేందుకు మనమంతా ఒకటవుదాం. మన ఎస్సీల జీవితాలు మార్చడానికి జగనన్న తీసుకొచ్చిన సంస్కరణలు ఎవరూ మర్చిపోరు. రాష్ట్రంలో దళిత సోదరులపై జరుగుతున్న దాడులు, అరాచకాలు ఒకటా రెండా అనేకం. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ప్రతి చోట ఇవే ఘటనలు. ఇక రాష్ట్రంలో చదువుల విప్లవం తీసుకొచ్చింది మన జగనన్న ప్రభుత్వం. చంద్రబాబు హయాంలో దళితులపై దేశంలోనే అత్యధికంగా దాడులు జరిగాయని ఎన్సీఆర్బీ రిపోర్ట్ స్పష్టం చేసింది. ఇక రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అని బెదిరిస్తూ దళితులను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. జగన్ విజయవాడలో అంబేద్కర్ విగ్రహాన్ని భావితరాలకు దిక్సూచిగా ఏర్పాటు చేశారు. కానీ ఈ రోజు చంద్రబాబు అంబేద్కర్ విగ్రహాన్ని మరుగున పరిచి పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరించే ప్రయత్నం చేస్తున్నారంటూ మండిపడ్డారు మాజీ మంత్రి మేరుగ నాగార్జున.
చంద్రబాబు కుట్రలు చేస్తా ఉన్నాడు, గమనించమని చెప్తా ఉన్నా. సంక్షేమాన్ని గాలికి వదిలేశారు, అభివృద్ధి అనేదే లేదు, ఎవరెవరికో అప్పలంగా వాళ్ళ పనులు చేస్తూ ఉన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం వస్తూ ఉంది. చివరికి సామాజికంగా మన కులాలను మనల్ని అణగద్రొక్కాలని చంద్రబాబు చూస్తున్నటువంటి ప్రతి అంశం మీద ఎదురు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మాత్రం భుజాన వదలకుండా ముందుండి పెడతారు కేసులు పెట్టుకోమనండి, కొడతారు కొట్టుకోమనండి, కానీ మా రాజ్యం వస్తుంది, జగనన్న మరలా ముఖ్యమంత్రి అవుతాడు, ఎవరిని వదిలేది లేదని మాత్రం తెలియపరచాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. అందుకనే ఈ మంచి అవకాశం, మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు సోదరులు. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం ఇంకా ఉత్సుకంగా ఈసారి ఇంకా గ్రౌండ్ లెవెల్లో ఎక్కువ మందిని మనకి, ఎందుకంటే ఎంతమందిని పిలిస్తే అంతమంది వస్తారు. ఎప్పుడు ఎక్కడ పార్టీ కార్యక్రమం నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అంటేనే బయట ఎస్సీ విభాగం అనే కాదు, మెజారిటీ వచ్చేది మనవాళ్ళు. ఎందుకంటే జగనన్న కోసం ఈరోజు చూస్తున్నాం, చాలా వీక్గా ఉన్నటువంటి నియోజకవర్గాలకు వెళ్తున్నాం, ఉవ్విళ్ళూరుతా ఉన్నారు, జగనన్నను ఇంకా మోద్దాం, జగనన్న కావాలి, రావాలి రావాలి, జగనన్నను మరలా ముఖ్యమంత్రి చేయాలని ఆలోచన.